యువరాణి మందాకిని తన తండ్రికి ఏకైక సంతానం. ఆమె అత్యంత సౌందర్యవతి. ఆమె అందం వలన ఆమె పొరుగు రాజ్యాలలో కూడా ప్రసిద్ధి చెందింది. అందంతో పాటు ఆమెకు నైతికత, ప్రతిభ వంటి ఇతర ఉత్తమ లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ గుణాలు మరియు తండ్రి ప్రేమ ఆమెను అహంకారిణిగా మార్చేశాయి. ఆమె అహంకారం ఎంతగా పెరిగిపోయిందంటే ఆమె ఎవరినీ తనతో సమానమైన వారిగా భావించేది కాదు. చాలామంది యువరాజులు ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నప్పటికీ ఆమె తన అహంకారం వలన ఎవరినీ తనకు అర్హత కలిగిన వారిగా భావించేది కాదు. రోజులు గడిచే కొద్దీ యువరాణి వయసు కూడా పెరుగుతూ వస్తున్నందున తన కుమార్తె వివాహ విషయంలో ప్రజలు తనను ఎక్కడ నిందిస్తారో అని రాజు కలవరపడటం ప్రారంభించాడు. కొద్ది కాలం తర్వాత రాజు భయపడినట్లుగానే ప్రజలు కూడా ఇప్పుడు యువరాణి వివాహ విషయాన్నే నెమ్మదిగా గుసగుసలాడుకోవడం ప్రారంభించారు. కానీ యువరాణి తన అహంకారంలో మునిగిపోయి ఏ యువరాజును కలవడానికి సిద్ధపడేది కాదు. చివరికి రాజు పొరుగు రాజ్యంలోని యువకుడైన రాజా రంగమోహన్తో కలిసి ఒక పథకం వేశాడు. యువరాణి తదుపరి పుట్టినరోజున ఉదయం నగర ద్వారంలోకి మొదటగా ప్రవేశించే వ్యక్తితోనే ఆమె వివాహం జరుగుతుందని ప్రకటన వేయించాడు. యువరాణి పుట్టినరోజున ఉదయం రాజసేవకులు నగరద్వారం వద్దకు వచ్చిన మొదటి వ్యక్తిని పట్టుకున్నారు. అతను చిరిగిన బట్టలు ధరించిన ఒక బిచ్చగాడు. కాని ఆ యువకుడు అందమైనవాడు మరియు నిర్లక్ష్య ధోరణితో ఉన్నాడు. అతని ముఖంలో విశిష్టమైన ముఖవర్చస్సు కనిపించింది. రాజు రాజపూజారిని పిలిచి ఎటువంటి ఆడంబరం లేకుండా యువరాణిని ఆ బిచ్చగాడికి ఇచ్చి వివాహం జరిపించాడు. యువరాణి అరుస్తూ ఏడుస్తూ ఉంది. ఆమె అందమైన కళ్ళు ఎర్రగా అయిపోయినా ఆ రోజు రాజు కఠినంగా వ్యవహరించాడు. తన కూతురు ఏడుస్తున్న కేకలను పట్టించుకోలేదు. బిచ్చగాడికి కేవలం ఐదు బంగారు నాణేలు ఇచ్చి రాజు ఇలా అన్నాడు: నీవు నీ భార్యతో కలిసి వెంటనే నా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోవాలి. నీవు కాని నీ భార్య కాని మళ్లీ నా రాజ్యంలోకి ప్రవేశిస్తే మరణశిక్ష విధిస్తానని గుర్తుపెట్టుకోండి. బిచ్చగాడు యువరాణిని తీసుకుని నడవడం ప్రారంభించాడు. యువరాణి ఏడుస్తూ అతనితో వెళ్ళవలసి వచ్చింది. కాని బిచ్చగాడు మునుపటిలాగే సంతోషంగా ఉంటూ ఆమె ఏడుపును పట్టించుకోకుండా పాటలు పాడుకుంటూ వెళ్ళాడు. యువరాణి తన తండ్రి రాజ్యాన్ని వదిలి కాలినడకన వెళ్ళవలసి వచ్చింది. బిచ్చగాడు మధురమైన భాషలో మాట్లాడి ఆమెను సంతోషపరచడానికి ప్రయత్నించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారిద్దరూ అడవిలో నదికి సమీపంలో ఉన్న ఒక గడ్డి గుడిసెకు చేరుకున్నారు. బిచ్చగాడు మందాకినితో, ఇక ఇదే నీ ఇల్లు. నీవు అడవి నుండి ఆకులు కట్టెలు తీసుకురావాలి. దొరికే వేర్లు దుంపలు ఉడకబెట్టి తినాలి. నేను కట్టెలు అమ్మడానికి దగ్గర్లోని గ్రామానికి వెళ్తాను. నీకు వీలైనంత సహాయం చేస్తాను అనన్నాడు. ఈ జీవితం యువరానికి చాలా బాధగా అనిపించింది. అయినప్పటికీ బిచ్చగాడు తనను ప్రేమగా చూసుకోవడం మాత్రమే ఆమెకు కొంచెం ఉపశమనం కలిగించేది. కొన్ని రోజులు ఇలాగే గడిచాయి. ఒకరోజు బిచ్చగాడు మందాకిని తీసుకుని ఒక గ్రామానికి వెళ్ళాడు. అక్కడ వారు ఒక శిథిలమైన ఇంట్లో నివసించడం ప్రారంభించారు. బిచ్చగాడు ఎక్కడి నుండో కొంత డబ్బు తెచ్చి మట్టి కుండలు కొన్నాడు. ఆ కుండలను సంతలో అమ్మమని మందాకిని అడిగాడు. ఒకప్పుడు యువరాణిగా జీవించిన ఆమెకు తలపై కుండలు మోసుకుని బజారుకు వెళ్లడం అత్యంత కష్టమైన పనిగా అనిపించింది. అయినా ఆమెకు వేరే మార్గం లేకపోవడంతో వెళ్లవలసి వచ్చింది. బిచ్చగాడు తన ఆదేశాలను పాటించకపోతే తనను విడిచిపెడతానని స్పష్టంగా ఆమెతో చెప్పాడు. మందాకిని తలపై కుండలు మోసుకుని బజారుకు వెళ్ళింది. కాని కుండలు ఎలా అమ్మాలో, ఇతరులతో ఎలా మర్యాదగా మాట్లాడాలో ఆమెకు తెలీదు. ఆమె కుండలను మార్కెట్లో ఉంచి నేలపై కూర్చోవడం ఇష్టం లేక అక్కడ నిలబడి ఉండగా ఒక యువకుడు గుర్రపు స్వారీ చేసుకుంటూ సంతలోకి ప్రవేశించాడు. అతను మందాకిని దగ్గరకు వచ్చి కుండల ధర అడిగాడు. మందాకిని కఠిన స్వరంతో ధర చెప్పింది. దానికి ఆ యువకుడు గుర్రంపై వేగంగా తిరిగాడు. గుర్రం ఆందోళన చెంది కాలితో కుండలను తన్నడంతో అవి పగిలిపోయాయి. ఆ యువకుడు గుర్రపు స్వారీ చేస్తూ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. మందాకిని బాధతో ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చింది. బిచ్చగాడు వచ్చి ఆమె కళ్ళు ఏడుపుతో వాచిపోయి ఉండటం చూసినా అతను ఏమీ అనలేదు. కాని మరుసటి రోజు బిచ్చగాడు మందాకినితో ఇలా అన్నాడు. నీకు ఏమీ తెలీదు. కుండలన్నీ పగిలిపోయాయి. ఇప్పుడు మనం ఎలా బతుకుతాం? ఒకే ఒక మార్గం ఉంది. నగరానికి వెళ్ళి రాజా రంగమోహన్ని కలుద్దాం. అతను చాలా దయామయుడని విన్నాను. అతని వంటగదిలో నీకు ఉద్యోగం సంపాదించడానికి ప్రయత్నిస్తాను. నీకు ఉద్యోగం వస్తే నీ గురించి నాకు నమ్మకం ఉంటుంది. అలాగే మనం పేదరికం నుండి కూడా బయటపడతాం. నేను కూడా కొంత డబ్బు సేకరించిన తర్వాత వ్యాపారం ప్రారంభిస్తాను. అప్పుడు నేను నీ దగ్గరకు వస్తాను. రాజా రంగమోహన్ పేరు వినగానే మందాకిని గుండె బరువెక్కింది. గతంలో ఆ రాజు ఆమెను వివాహం చేసుకోవాలని ఆమె తండ్రికి ప్రతిపాదనలు పంపించాడు. అప్పుడు ఆమె అంగీకరించి ఉంటే ఈరోజు ఆమె రాణిగా ఉండేది. కాని ఆమె గర్వం ఆమెను ఈ స్థితికి దిగజార్చింది. ఇప్పుడు ఆమె అదే రాజభవనంలో పనిమనిషిగా మారబోతుంది. వేరే మార్గం లేక ఆమె ఆ బిచ్చగాడితో నగరానికి వెళ్ళింది. బిచ్చగాడు ఆమెకు రాజు వంటగదిలో ఉద్యోగం సంపాదించాడు. అతను మందాకినికి వీడ్కోలు చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు. మందాకిని గర్వం నశించింది. ఆమె స్వభావం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఆమె మర్యాదగా కష్టపడి పనిచేసి జాగ్రత్తగా వ్యవహరించే పనిమనిషిగా మారింది. వంటగదిని పర్యవేక్షించే రంభాకుమారి ఆమె పనితీరుతో సంతృప్తి చెందింది. వసంత పంచమి రోజు వచ్చింది. ఆ రోజు రాజా రంగమోహన్ పుట్టినరోజు. ఆ రోజున రాజు తన సేవకులందరికీ స్వయంగా బహుమతులిచ్చేవాడు. మందాకిని కూడా ఇతర పనిమనుషులతో కలిసి రాజసభకు వెళ్లవలసి వచ్చింది. అందరు సేవకులు, పరిచారికలు బహుమతులు అందుకున్న తర్వాత మందాకినిని కూడా పిలిచారు. ఆమె రాజు వద్దకు వెళ్లి చేతులు జోడించి తలవంచి నిలబడింది. రాజు ఆమెతో ఇలా అన్నాడు. మందాకిని, నీ పనితీరుతో నేను చాలా సంతోషిస్తున్నాను. నిన్ను నా రాణిగా చేసుకోవాలనుకుంటున్నాను. మందాకిని ఆశ్చర్యపోయి, మహారాజా, నేను వివాహితను కాబట్టి మీరు అలాంటి అన్యాయమైన మాటలు మాట్లాడకండి. నా భర్త బిచ్చగాడైన ఆయనే నాకు సర్వస్వం. ఆయన తప్ప మరెవరి గురించి నేను ఆలోచించలేను. ఆయన నా యజమాని. మీరు నాపై చాలా దయచూపారు. దయచేసి నా భర్త చిరునామా కనుగొని ఆయనకు సమాచారం పంపండి. మీ వంటగదిలో సేవ చేయడం నాకు సంతోషంగా ఉంది అని అంది. రాజా రంగమోహన్ వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత బిచ్చగాడు రాజభవనంలోకి ప్రవేశించాడు. అతన్ని చూడగానే మందాకిని పరిగెత్తి అతని పాదాలపై పడింది. బిచ్చగాడు నవ్వి, మందాకిని, నీవు నన్ను జాగ్రత్తగా పరిశీలిస్తే నాకు రాజా రంగమోహన్కు మధ్య ఎలాంటి పోలికలు కనిపించలేదా అని అడుగుతాడు. అప్పుడు రహస్యం బయటపడింది. రాజా రంగమోహన్ స్వయంగా బిచ్చగాడి వేషంలో ఆమెను పరీక్షించాడు. రాజు ఇలా అన్నాడు, మందాకిని, నన్ను క్షమించు. నీకు వినయం నేర్పడానికి నీ తండ్రితో కలిసి ఈ పథకం వేశాను. జీవితంలో గర్వానికి మరియు అహంకారానికి చోటు లేదు. కష్ట పరిస్థితులు మన అహాన్ని నాశనం చేసి మనల్ని వినయవంతులుగా మారుస్తాయి. నిజమైన ప్రేమ, అంకిత భావం లేకుండా జీవితంలో సంతోషం, సంతృప్తి సాధ్యం కాదు. సత్యం, ప్రేమ, సహనం, జ్ఞానం మాత్రమే జీవితాన్ని సరైన దిశలో నడిపిస్తాయి అని చెబుతాడు. ఇలా మందాకిని రాజా రంగమోహన్కు రాణి అయింది.